భారతదేశ ప్రజల యొక్క వాంఛ ఈరోజు అయోధ్య రామ మందిరంలో రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి తీరు. 12 గంటల 10 నిమిషాలకు అయోధ్యలో రామ మందిరంలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది, బలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఇప్పటికే వివిధ గ్రామాలలో, పట్టణాలలో ఉన్నటువంటి రామ మందిరాలలో, రాముని యొక్క దేవాలయాల్లో ప్రజలు తండోపతండోలుగా తరలి వస్తూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మనం చూస్తున్నాం, అంటే ఉదయం 6 గంటల నుంచే రామాలయాలలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఏదైతే రాముని యొక్క విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించడమే కాకుండా గ్రామాలలో కన్నుల పండుగగా జరుపుకునేటువంటి విధంగా ఏర్పాట్లు చేశారు. వివిధ రకాల పోటీలను కూడా నిర్వహించారు. ఇది దేశంలో జరుగుతున్నటువంటి పండుగగా ఇప్పటికే ప్రధాని మోదీ ప్రకటించారు. అదేవిధంగా హిందూ సమాజానికి సంబంధించినటువంటి విషయంలో ఇది గొప్ప పండుగగా చెప్పుకోవచ్చు అని చెప్తున్నారు. మనం ఇక్కడ ఉన్నటువంటి పూజారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ రోజు యొక్క విశిష్టత ఏంటి? ఎప్పటి నుండి మీరు పూజలు మొదలు పెట్టారు? ఈ దేవాలయంలో ఉన్నటువంటి పూజలను ఎప్పటిదాకా కొనసాగిస్తారు?
ఈరోజు ఉదయం నుంచి పూజలు మొదలైనాయి. సాయంత్రం 8 గంటల వరకు పూజలు కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. ఈరోజు ప్రపంచాన్ని ఏలినటువంటి మన సనాతన ధర్మాన్ని శ్రీ నరేంద్ర మోడీ గారు కాపాడారు. 500 సంవత్సరాల క్రితం నుంచి రామ జన్మభూమిలో రాముడి ఆలయం కోసం జరిగిన యుద్ధంలో ఈ రోజు మనం ధర్మం గెలిచింది. మన అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన పురస్కరించుకొని యావత్ ప్రపంచం వ్యాప్తంగా పూజలు జరుగుతున్నాయి. ప్రతి దేవాలయంలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఆరపల్లి గ్రామంలో శ్రీ పట్టాభిరామచంద్రమూర్తికి అభిషేకంతో పాటు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. ఇది ఈ రోజు నుంచి భజన కార్యక్రమము, గీతాలాపన సాయంత్రం 8 గంటల వరకు, రాత్రి వరకు ఆ హనుమాన్ చాలీసా పారాయణలతో, రాముడి యొక్క భక్తి గీతాలతో ఈ ఆరేపల్లి గ్రామం మొత్తం విలసిల్లిపోతుంది, దద్దరిల్లిపోతుంది. ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతియే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యం ఊర్ధ్వం జిగాద్ భేషజం షణ్ణో అస్తద్ధపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
చూస్తున్నామా ఇక్కడ అంటే ఈ ప్రజలు కూడా ఉదయమే ఇక్కడికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు భక్తులు. చెప్పండి, ఆలయ చైర్మన్ గా మీరేమనుకుంటున్నారు?
అయోధ్యలో బాలరాముని ప్రతిష్టా కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని మా ఆరేపల్లి గ్రామ పట్టాభిరామాలయంలో నిర్మించుకున్నటువంటి పట్టాభిరామాలయం ఆరేపల్లి గ్రామ ప్రజలందరూ కలిసి ఎంతో అంగరంగ వైభవంగా మార్నింగ్ పొద్దున్నే 5 గంటలకు అభిషేకాల కార్యక్రమాలతో స్టార్ట్ అయ్యి హనుమాన్ చాలీసా పారాయణము, ముగ్గుల పోటీలు, రంగవల్లులు, ఎంతో మహా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవంగా ఈరోజు సాయంత్రం 8 గంటల వరకు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. జై శ్రీరామ్.
చెప్పండి, అంటే ఈ రోజు జరిగేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు, దేశంలో పండుగగా జరుగుతుంది, దీన్ని ఏమనుకుంటున్నారు?
500 ఏళ్ల నాటి హిందువుల పోరాటానికి ఈరోజు సాకారమైనందుకు ఈ కాలను సాకారం చేసినటువంటి మోదీ గారికి కానీ, యోగి ఆదిత్యనాథ్ కానీ, దీనికి సహకరించిన ప్రజలందరికీ ఇది ఒక చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే రోజు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
మహిళలు కూడా వచ్చారు, చెప్పండి అమ్మా, ఏమనుకుంటున్నారు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి రామాలయం లేకుండే, ఈ సంవత్సరమే సంవత్సరం అయ్యిందంతే. మాకు దేవుడు ఉన్నందుకు ఈ రోజు కలిసి వచ్చింది మంచిగా. మాకు అయోధ్య రాముని తలంబ్రాలు కూడా ఇంటింటికి అందించారు. చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అంటే రాముడి యొక్క, బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ట దేశవ్యాప్తంగా జరుగుతుంది. ప్రపంచంలో కూడా హిందూ సమాజం అంతా ఒక పండుగ జరుపుకుంటున్నారు. మీరేమంటారు?
ఈ ప్రతి భారతీయుడు గర్వించదగ్గ రోజు ఈ రోజు. 500 ఏళ్ళు మనం దేనికైతే తాపత్రయపడ్డామో ఈ రోజు మనం దాన్ని సాధించుకున్నాం కాబట్టి గర్వంగా ఉంది, చాలా బాగుందని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ప్రతి భారతీయుడి యొక్క విజయంగా భావించవచ్చు అని అనుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఏమంటారు?
ఈరోజు మన బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ 500 సంవత్సరాల తర్వాత జరగడం మన గర్వదగ్గ విషయం. ఇది మన సనాతన ధర్మం కాపాడింది కాబట్టి, ధర్మం గెలిచింది కాబట్టి అయోధ్యలో మనకు బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరగడం మన గర్వంగా ఫీల్ కావాలి. ఈరోజు మన ఆరేపల్లిలో కూడా ఈ రామాలయం ఉండడం మనం ఇది చేసుకున్న మన ఒక ఫలితం అనుకుంటాను.
చెప్పండి, మీరు పరమ భక్తులు కదా, ఈ రోజు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో ఏమనుకుంటున్నారు?
స్వామివారు ఏం చేసినారు, ఇక హిందూ వాహిని ఆగదు. స్వామివారు కొలువై ఉన్నారు కనుక ఈ భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుంది. హిందుస్థాన్ ఏర్పడే రోజులు అతి దగ్గరలో పడ్డాయని మేము భావిస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామచంద్ర నిన్ను పిలిచితిరా, సీతమ్మ నాన్న నిన్ను కొలిచితిరా. శ్రీరామచంద్ర నిన్ను పిలిచితిరా, సీతమ్మ నాన్న నిన్ను కొలిచితిరా. జగముల నేలే జగదభిరామ, లోకాల నేలేటి కళ్యాణ రామ. శ్రీరామచంద్ర నిన్ను పిలిచితిరా, సీతమ్మ నాన్న నిన్ను కొలిచితిరా.
500 సంవత్సరాల నుండి రాముల కోసం తప్పించిపోయిన హిందువులంతా ఈరోజు ఉద్వేగ భరితంగా దేవుని వారి సేవలు చేస్తున్నారు. ఈరోజు మాకు చాలా మా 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 ఆధ్వర్యంలో దేవుడు కొలువున్నందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. జై శ్రీరామ్.
ఓకే, చెప్పండి.
ఈరోజు పట్టాభి బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవడం అందరికీ చాలా ఆనందకరంగా ఉంది. మాకు కూడా మన ఆరేపల్లిలో ఇంత వైభవంగా చేసుకోవడం మాకు ఇంకా బాగా ఆనందంగా ఉంది. జై శ్రీరామ్.
ఇక్కడ యువకులు ఏమంటున్నారు? ఓకే, ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమానికి మీరు ఏమంటారు?
ఒక్క మాటలో చెప్పాలంటే మన హిందువులకు, మన సనాతన ధర్మకు ఇది చాలా గర్వమైన కారణం. జై శ్రీరామ్.
చెప్పండి సార్. ఓకే, ఇక్కడ స్వామి చెప్పండి, ఈ కార్యక్రమం గురించి వివరణ.
యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్నటువంటి వేళ గత అంటే 500 సంవత్సరాల నుండి రాముడు కొలువు తీరేటువంటి ఈ యొక్క భరతావనిలో ఈ రోజు మనమందరం కూడా అంటే ఇప్పుడు ప్రస్తుతం బాలరాముడు ఎప్పుడైతే కొలువు తీరుతున్నటువంటి తరుణంలో మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అనేది నిజంగా మనం ఎన్నో జన్మలుగా చేసుకున్నటువంటి సుకృతంగా భావించాలి. ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి వేదిక ఏదైతే అయోధ్యలో బాలరాముడి ఆలయం ఏదైతే విగ్రహ ప్రాణ ప్రతిష్టలో జరుగుతుందో ఆ కార్యక్రమం మన ఆరేపల్లి గ్రామంలో కూడా రామాలయంలో జరగడం, దాన్ని అక్కడి ఇక్కడ ప్రత్యక్షంగా వీక్షించడం కోసం మేము ఇక్కడ స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వీక్షించడం అనేది కూడా చాలా గొప్ప విషయంగా భావించవచ్చు. అంటే ఎన్నో ధర్మాలు, సనాతన ధర్మాలు ఉన్నప్పటికీ అవి భావితరాలకు అందజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రామాలయం ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం అయోధ్యలో జరుగుతున్నటువంటి కార్యక్రమం కూడా రానున్న ఇప్పుడు గత 500 సంవత్సరాల నుండి ఏదైతే వెయిట్ చేసామో ఇక ముందు ముందు కూడా కొన్ని వేల సంవత్సరాలు నిలిచిపోయేటువంటి బాలరామ ఆలయం అయోధ్యలో ప్రతిష్టాపించుకోవడం చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాము.
మంచి భజన కీర్తన ఏమైనా చెప్పగలుగుతారా?
అంటే ఇక్కడ రాముడికి సంబంధించినటువంటి భజన కీర్తనలు మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోతున్నవి. మేము అనునిత్యం అయ్యప్ప స్వామి మాలలో ఉంటాం కాబట్టి భజన కీర్తన కూడా ఎక్కువగా చేసేటువంటి అవకాశం భగవంతుడు మాకు కల్పించాలని భావిస్తాము. అలాగే శ్రీరామునికి సంబంధించినటువంటి పాటలు కూడా చాలా పాడుతూ ఉంటాము. అన్నమయ్య పాటలు కానీ శ్రీరామనవమి పాటలు కానీ వస్తే వాటిలోకి వస్తే అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం ఇలా అన్ని కీర్తనలు, అన్నమయ్య రాముడి కీర్తనలు కానీ అవన్నీ కూడా మేము పాడుకుంటూ మరికొద్ది క్షణంలో భజన కార్యక్రమం కూడా కాబోతుంది. ఆ భజన కార్యక్రమంలో ఖచ్చితంగా పుడమి టీవీ వాళ్ళు ప్రత్యక్ష ప్రసారం చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.
అంటే మనము చూస్తున్నాం, అంటే ఇక్కడ రామ మందిరాలన్నీ కూడా అయోధ్యలో జరిగేటువంటి బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కోసం ఒక మొత్తం సుందరంగా తయారు చేశారు. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్తున్నారు. 12 గంటల 10 నిమిషాలకు ప్రధానమంత్రి మోదీ ఏదైతే అయోధ్యలో నిర్మించినటువంటి రామ మందిరంలో బాలరాముడికి ప్రాణ ప్రతిష్ఠ చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమం జరిగే సమయానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం, నగరంలో ఉన్న నగరాలలో కూడా శ్రీరాముని యొక్క ఆలయాలు, అదేవిధంగా వివిధ రకాల ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇది మొత్తంగా ఒక హైందవ విజయంగా హిందూ ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ వికాస్తో జితేందర్, పుడమి టీవీ, వరంగల్.